నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. శ్రీలంక తీరాన్ని తాకిన అనంతరం ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ బలహీనపడినట్లు రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. అయితే దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. తుఫాను గత 6 గంటల్లో గంటకు 5 కిలోమీటర్ల వేగంతో కదులుతూ బలహీనపడిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. సోమవారం ఇది మరింత బలహీనపడి సాధారణ వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. తుఫాను ప్రభావంతో సముద్రం అలజడిగా ఉంటుందని, మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరించారు. దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు 45 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపారు. అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికల ప్రకారం దిత్వా తుఫాను కారణంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా కడప, కోనసీమ, కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, చిత్తూరు, ప్రకాశం, పల్నాడు, బాపట్ల, అన్నమయ్య జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా ప్రభుత్వం సోమవారం నాడు 4 జిల్లాల్లోని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించింది. నెల్లూరు, తిరుపతి, కడప, అన్నమయ్య జిల్లాల్లోని పాఠశాలలు, కళాశాలలకు సెలవు ఇస్తున్నట్లు అధికారులు తెలియజేశారు. తుఫాను పరిస్థితులపై రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రభావిత జిల్లాల్లో అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని హోంశాఖ మంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. రాబోయే 48 గంటల పాటు ప్రత్యేక పర్యవేక్షణ చేపట్టాలని, సహాయక చర్యలు నిమిత్తం అధికారులకు సెలవులు రద్దు చేస్తున్నట్లు ఆమె స్పష్టం చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు సూచిస్తున్నారు. ఇటు తెలంగాణలోనూ దిత్వా ప్రభావం చూపుతోంది. తుఫాను ప్రభావంతో సోమవారం భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ఆసిఫాబాద్, మహబూబాబాద్, ములుగు, నల్గొండ, సూర్యాపేట, వరంగల్, హైదరాబాద్లో మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. అలాగే 2 రోజుల పాటు కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇదిలా ఉండగా దిత్వా తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో గత 2 రోజుల నుంచి చలి తీవ్రత మళ్లీ పెరిగింది. దీంతో పలు జిల్లాల్లో రాత్రి కనిష్ట ఉష్ణోగ్రతలు తగ్గాయి. కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూరు మండలంలోని అత్యల్పంగా కనిష్ట ఉష్ణోగ్రత 9.7 డిగ్రీలుగా నమోదైంది.